Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ సచివాలయ అసిస్టెంట్ ఉద్యోగాల స్థాయిలో మీకు ఏంటంటే ఉద్యోగాలు అనేది ఉన్నాయండి. అలానే మీకు ఇక్కడ కేవలం ఇంటర్మీడియట్ అర్హత అప్లై చేసుకోవచ్చు. డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి, టెన్త్ క్లాస్ అప్లై అనేది చేసుకోవచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి, ఇది పర్మనెంట్ ఉద్యోగం అయితే మేము ముందుకు వస్తుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అయింది ఇందులో చేసుకోవచ్చు. ఈ జాబ్స్ వదలకండి. మీరు అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి, మీకు జాబ్ అనేది వస్తుంది. అప్లై చేయకుండా జాబ్ రాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్లై చేస్తే మాత్రం మీకు జాబ్ అనేది వస్తుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా అర్హులు నాకు తెలుసు. లేకపోతే ఏంటంటే మీరు అప్లై చేసుకోకుండా వదిలేస్తుంటారు కాబట్టి మీకు జాబ్ రాదండి. జస్ట్ మీరు అప్లై చేసుకొని ఇందులో ఒక రాత పరీక్ష ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, అలానే ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. అది సెలెక్ట్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన స్టేట్ కాకపోయినప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఇది మనకు స్టేట్లో అనేది కూడా మీకు చేంజ్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. అలానేండి ఓకే, అలానే పూర్తి పీడిఎఫ్, అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా నేను కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆరు రకాలుగా మనకి ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. స్టాఫ్ మనకు స్టాఫ్ కార్ డ్రైవర్ కావచ్చు, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్లు, ఫైనాన్స్లో, అలానే మనకు అకౌంటింగ్లో, అలానే జనరల్లో కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. అలానే జూనియర్ స్టే మనకు స్టెనోగ్రాఫర్ జాబ్స్ ఉన్నాయి, సెక్యూరిటీ ఆఫీసరు, సెక్యూరిటీ మనకు అసిస్టెంట్, అలానే ఆఫీసర్ జాబ్స్ ఉన్నాయి. టోటల్గా ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. ఇరవై ఏడు నుంచి అలానే ముప్పై ఐదు మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై ఇందులో చేసుకోవచ్చండి. ఇక్కడ శాలరీ అనేది కూడా మనకు లెవెల్ టూ నుంచి అలానే మనకు ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందల మధ్యలో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, చాలా మంచి సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. చాలా మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందవచ్చు. నేను చెప్పాను చూడండి, ఆల్ ఇండియన్ సిటిజన్, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, చాలా క్లియర్గా నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ అందరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే మనకు రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో అర్హత వివరాలకు మనం వచ్చినట్లయితే స్టాఫ్ మనకు స్టాఫ్ కార్ డ్రైవర్ జాబ్స్కి కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, దాంతోపాటు లోయర్ మనకు లైట్ వెహికల్కి సంబంధించిన లైసెన్స్ కావచ్చు, హెవీ లైసెన్స్ కావచ్చు, అలానే మీకు మెకానిక్ సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి. లాస్ట్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు స్టాఫ్ కార్ డ్రైవర్కి జాబ్స్కి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జాబ్స్కి మనకు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, దాంతోపాటు కంప్యూటర్కి సంబంధించిన టైపింగ్ సంబంధించిన నాలెడ్జ్ ఇంగ్లీష్ అలానే హిందీలో మీకు ఉండాలి. అలానే మనకు M S Office normal basic skills అనేది ఇక్కడ మీకు కంప్యూటర్ గురించి వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారండి. సర్టిఫికేట్ ఏం అడగలేదు, జస్ట్ వచ్చి ఉండాలి. లేకపోతే ఏంటంటే టైపింగ్ అనేది ఇక్కడ మీకు వచ్చి ఉండాలి. టైం ఇస్తారు, ఆ టైం పీరియడ్లో ఇక్కడ మీకు కంప్లీట్ అనేది క్వాలిఫై అనేది అవ్వాల్సి వస్తుందండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే జూనియర్ స్టెనోగ్రాఫర్ జాబ్స్కి ఇక్కడ కూడా ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో కూడా మనకు ఓఎంఆర్ ద్వారా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. మల్టిపుల్ క్వశ్చన్స్ ఇస్తారు, అందులో మీరు పాస్ అవ్వాలి. ఇక్కడ మనకు ఇందులో అప్లై చేయాలనుకున్న వాళ్ళకి మీకు ఏమంటే ఆఫ్లైన్లో అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుందండి. ఈ ప్లేస్కి అనేది మీరు అప్లై చేసుకునే ముందు ఫైవ్ హండ్రెడ్ అనేది ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫీమేల్స్కి, అలానే ఇక్కడ మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు, వాళ్ళకి ఎక్స్టెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది.
ఏదైతే పోస్ట్ అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ పేరు ఇక్కడ రాసి మిగిలినటువంటి డీటెయిల్ అనేది కూడా ఇక్కడ లిప్ మీద ఫిల్అప్ చేసి ఇక్కడ మీరు డైరెక్ట్గా సెండ్ చేస్తే సరిపోతుంది. అప్లికేషన్ పీడిఎఫ్ అలానే నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్ ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడి నుంచి రీడౌట్ చేసుకోవచ్చు. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఈ ఫుల్ పీడిఎఫ్ మీరు పొందాలనుకున్న genuine hundred percent job update మీరు పొందాలనుకున్న వాళ్ళు మీరు చేయాల్సిన చాలా సింపులే. మన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, అలానే మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇక్కడ మీకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నానండి. అక్కడ నుంచి కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందవచ్చండి. ఎక్కడ ఉన్నాయి? కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉన్నాయి, అక్కడ నుంచి రీడౌట్ చేయండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా అక్కడ మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.